ఇవన్నీ ప్లానోగ్రామ్ కూడా సిస్టమేటిక్గా పెట్టి నేర్చుకోలేదు నువ్వు, ఇంకా నేర్చుకున్నావు, అది కూడా చేస్తే బెటర్ కదా.
అలాగే సార్.
స్పేస్ బాగానే ఉంది, దీంట్లో నువ్వు నీట్గా కానీ చేస్తే ఎవరన్నా వచ్చినా షాపింగ్ చేసుకోవాలంటే ఈజీగా ఉంటుంది కాబట్టి.
ఆయ్. అవును సార్, పెంచుకుందామని చూస్తున్నాను.
ఇప్పుడు నువ్వే ఇస్తున్నావు, అందరికీ ఎత్తిస్తున్నావు.
అవును సార్.
అట్లా కాకుండా సిస్టమేటిక్గా పెట్టావు అనుకో, వాళ్ళు ఏది కావాలంటే పికప్ చేసుకుంటే నీకు బిల్ ఈజీ కదా.
అవును సార్.
మాట్లాడదా ఏంటైనా పోసిబాబు, నువ్వేంటి
అయ్యా ఇదిగోండి సామానాలు కొనుక్కుంటూ వచ్చానండి అయ్యగారు.
ఇప్పుడు మీ దగ్గరికి వస్తుంటాడా?
ఆయ్, వస్తాను సార్.
చిన్న చిన్న పనులకన్నిటికీ
చిన్న చిన్న.
చిన్న చిన్న పనిముట్లు కొనుక్కెళ్తానండి.
కొనుక్కెళ్తావు.
ఆయ్.
అన్నీ ఇక్కడ కొంటావు, బయట కొంటున్నావు ఇంకన్నా?
రాజమండ్రిలో కూడా కొంటానండి. రాజమండ్రి నుంచి చర్మాలు గట్టా అవి తెచ్చుకుంటాను. కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి అయ్యగారు. ఆ ముందు సున్నంలో ఉడక పెట్టండి, తర్వాత చెక్కలో నానబెట్టండి, తుమ్మ చెక్క, కరక్కాయ చర్మం అప్పుడు అందులో నానబెడితే.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు ఇది?
నేను తొంభై ఐదులో కానీ చేస్తున్నాను సార్, పంతొమ్మిది వందల తొంభైలో నుంచి.
ఇదేనా ఇంకేమైనా చేస్తావా?
ఇదేనండి, ఇదేనండి. ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం, కుట్టుకుంటామండి, సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్.